ఈరోజు రాష్ట్రంలో ముఖ్యంగా ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో రైతులందరూ కూడా చిన్న రైతు పెద్ద రైతు కాదు, వాగులు వంకలు వరదలతోటి నష్టపోయిందని కాదు. మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ఆదిలాబాద్ కొత్త జిల్లాలో దాదాపు సాగుకు యోగ్యమైనటువంటి భూమి ఆరు లక్షల ఎనభై వేల ఎకరాల భూమి ఈరోజు సాగు చేస్తూ ఉన్నాం. కానీ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం వాగుల వల్ల ఆ పరివాహక ప్రాంతాల మట్టుకే సర్వే జరిగింది. అది కూడా సా పూర్తిగా సర్వే జరగలే. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ ఏం చేస్తూ ఉందంటే, ఆదిలాబాద్ జిల్లాలో ఈ ఆరు లక్షల ఎనభై ఎకరాల్లో వేసినటువంటి పత్తి ఇలా దాదాపు నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాల పత్తి పంట, ఇలా సోయాబీన్ అరవై ఎనిమిది లక్షల పంట ఆదిలాబాద్ జిల్లాలో సోయాబీన్ కానీ, కంది దాదాపు అరవై లక్షలు, మొక్కజొన్న ఒక ఇరవై ఐదు లక్షలు. ఈ రకంగా మొత్తానికి మొత్తం మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది ఏంటంటే, మొత్తానికి మొత్తం పంటలు సర్వనాశనమైనాయి, ఏమీ మిగలలేదు. ఒకసారి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఈ జిల్లాకు సంబంధించినటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మీరు ఒకసారి కలిసి తిరుగుదాం రండి. ఏ పరివాహక ప్రాంతం కాకపోయినా మొత్తానికి మొత్తం సోయా, ప్రత్తి ఏ పంటలు చేసిండ్రో ఆ పంటలు మొత్తం సర్వనాశనం అయిపోయినాయి, పంటలు పెరగలేదు.
మొత్తానికి ఇవన్నిటి కూడా సర్వే చేయాలి. ఎన్ని ఎకరాలైతే రైతు పంటేసిండో పంటల వారీగా ఖచ్చితంగా నష్టపరిహారం ఇవ్వాలి. నష్టపరిహారం ఇస్తూ రీషెడ్యూల్ లోన్ చేయాలి. తిరిగి రైతులకు లోన్లు ఇవ్వాలి, బ్యాంకుల ద్వారా ఇప్పించాలి. రసాయనిక ఎరువులు, విత్తనాలు కూడా సబ్సిడీతోటి సరఫరా చేయాలని చెప్పి ఇలా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఒకసారి రండి. అసలు ఈ ఆదిలాబాద్ జిల్లాలో సాధారణ వర్షపాతం వెయ్యి ఎంఎం, కానీ మొన్న ఆగస్టు మాసము దాకా ముందు జూలై ముప్పై ఒకటి వరకు కూడా వర్షపాతం పడ్డదెంత? మూడు నుంచి నాలుగు వందల ఎంఎంలు మాత్రమే. మొత్తం ఆగస్టు నెల నుంచి నిన్నటి వరకు ఎనిమిది వందల ఎంఎంలు ఇలా ఆదిలాబాద్ జిల్లాలో పడ్డది. అర్థం చేసుకొని మీరు, బీటీ కాటను దాని వయసు తొంభై రోజులు మాత్రమే. తొంభై రోజులు ఇప్పటికీ బీటీ కాటన్ వయసు అయిపోయింది. ఇక పంట పెరుగు పెరుగుదల ఆగిపోయింది. టోటల్గా వర్షాలు ఉండడం వల్ల ఒకే నెలలో ఎనిమిది వందల ఎంఎం వర్షం కురవడం వల్ల అసలు వేరు ఎప్పుడు నీళ్ళలోనే వేరు, పంట వేరు నీళ్ళలో ఉన్నది, పత్తిదైనా వేరే ఏ పంటదైనా దానివల్ల పంట పెరుగుదల ఆగిపోయింది. అటువంటి సోయాబీన్ కూడా మొత్తం కింద మొత్తం మరి ఇలా తడిసిపోయి వేరు తడిసిపోవడం వల్ల మొత్తానికి మొత్తం సోయాబీన్ పంట కూడా కుళ్ళిపోయింది. కాసినటువంటి పత్తి కాయలు కూడా మొత్తం భూమి మట్టమైనాయి. నేను చెప్పేది వాస్తవం. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారికి వ్యవసాయం గురించి తెలుసో తెలియదో, ఎంపీ గారికి ఈ రోజు వరకు కూడా ఎంపీ గారైతే ఈ రోజు వరకు ఒక పొలాన్ని కూడా సందర్శించలే. మరి దరిద్రం కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వంలో ఇద్దరు కేంద్ర మంత్రులు పనిచేస్తున్నారు, కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు. ఏ గడ్డి వీస్తున్నారని అడుగుతున్న కేంద్ర మంత్రుల్ని ఇక్కడ ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు ఎమ్మెల్యే, ఎంపీ గడ్డి వీస్తున్నారా? మీ కేంద్ర ప్రభుత్వం మంత్రుల్ని తీసుకొచ్చి పర్యటించరాదా? ఇవాళ రైతుల పక్షాన ఉండి మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వమే ప్రెషర్ తీసుకొచ్చి కేంద్రం ఉన్నటువంటి మీ ప్రభుత్వం ద్వారా కూడా కేంద్ర బృందాలను పంపి, శాస్త్రవేత్తలను పంపి నిజంగానే బీఆర్ఎస్ పార్టీ జోగురామన్న చెప్పిన మాట వాస్తవమా కాదా మీరు ఒకసారి సర్వే చేయించండి. దమ్ము లేదు. ఇలా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే నిన్న రివ్యూ మీటింగ్లో మాట్లాడతాడు, తొందరగానే ఇప్పుడు జరిగినటువంటి పంటలకు పరిహారం ఇవ్వమని అడుగుతున్నావు. నీకు తెలుసా అసలు? నీకు వ్యవసాయం తెలుసా? నీకు వ్యవసాయం గురించి ఏమైనా అవగాహన ఉందా? కేవలం నీకు దొంగ భూముల్ని కబ్జా చేసి భూ ఆక్రమించుకొని పేదోళ్ళ భూముల్ని, అసైన్మెంట్ భూముల్ని కబ్జా చేయడం తప్ప నీకు తెలుసా వ్యవసాయం గురించి? అందుకొరకు అడుగుతున్నా, నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నీ కేంద్ర మంత్రులు తీసుకొచ్చే దమ్ము లేదు. ఇవాళ అసెంబ్లీలో గొప్ప గొప్ప మాటలు మాట్లాడతాం. మరి ఇలా భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండుకి రెండు ములాఖతైనాయి. ఇద్దరు దొంగలే. ఏ ఒక్కడు కూడా యూరియా కొరత ఉన్నదంటే బీఆర్ఎస్ పార్టీ కావాలి చెప్పులు పెట్టిస్తుంది. ఆయన సిగ్గుండాలా, మానం ఉండాలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి? ఈ భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యునికి, ఎంపీ కూడా మీకు అర్థమైతలేదా? ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా సంబంధించినటువంటి అయితే మంచిర్యాలలో, బోతులో, నిర్మల్లో ఎక్కడెక్కడో రైతులు చేస్తుంటే ఏ ఒక్క రోజు కూడా కేవలం కేంద్రం మీద రాష్ట్రం, రాష్ట్రం మీద కేంద్రం తప్ప మీ ద్వారా ఏంటంటే మీ ద్వారా ఏంటంటే అంతేనా? ఇలా పంట సమయం అయిపోయిన తర్వాత ఏమైనా యూరియా వేస్తే లాభమా? రైతుల పట్ల నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు, రైతులతోటి డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అందుకొరకే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఇవాళ కేంద్రం రాష్ట్రం కలిసి ఎట్లయితే గతంలో ఉన్నటువంటి మా ప్రభుత్వం హయాంలో మరి అనేకమైనటువంటి రాయితీలు ఇచ్చినాం, ఇప్పుడు కూడా మీరు కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ఒప్పిస్తారా? ఈ ఎమ్మెల్యే, ఎంపీ, కేంద్ర మంత్రులు మరి ఇలా కావాలంటే అఖిలపక్ష బృందాన్ని తీసుకుపోయినా కేంద్రం మీద ప్రెషర్ తీసుకొచ్చి ఇలా రైతులను ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. డ్రామా చేయకుండ్రి, యూరియా తీసుకురాక చేతగాక ఇగో వస్తుంది, ఇలా ఇరవై ఏడు వేల మెట్రిక్ టన్నులు వస్తుందని చెప్పి తుమ్మల నాగేశ్వరరావు చెప్తారు. అక్కడ ఇంక ఇంత వచ్చింది పంచమని చెప్తారు. ఎవరికి టోకన్లు ఇస్తున్నారు? ఏ రైతుకు యూరియా దొరుకుతుంది? అయిపోయింది యూరియా టైం కూడా, రేపు ఎల్లుండి అయిపోతుంది యూరియా టైం కూడా అవసరం లేదు. నేను పంటలే వేరే చెప్తున్నా. అందుకొరకైతే వేరే ఏవైతే ప్యాడ్ వేసిందో వాళ్ళకు కూడా మరి అటువంటి అవసరం ఉన్నటువంటి రైతులకు కూడా విఫలమైంది ప్రభుత్వం. ఇంకో కేంద్రం ఇంకొక సిగ్గుమాలినటువంటి పని చేస్తుంది. ప్రతి సంవత్సరం ఇలా పత్తి భారతదేశం నుంచి మరి ఇలా ఎక్స్పోర్ట్ సంబంధించింది కాదు, ఇది ఇంపోర్ట్కు సంబంధించింది, దిగుమతి చేసుకుంటున్నది. ఎప్పుడైనా ఈ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఎప్పుడైనా ఇక్కడ టెక్స్టైల్ మిల్లర్స్ తోటి, ఇది కేంద్ర ప్రభుత్వం సంబంధించింది, కానీ ఇది ఎమ్మెల్యేకి ఇటువంటి మాట్లాడరు, ఎంపీ మాట్లాడరు. ఎందుకంటే ఎలా టెక్స్టైల్ మిల్లర్స్కు బయట దేశాల నుంచి కాటన్ తీసుకోవడానికి పదకొండు శాతం మన దగ్గర సుంకం ఉంది. పంతొమ్మిది తారీఖు నాడు ఆ లెవెన్ పర్సెంట్ సుంకాన్ని కూడా ట్యాక్స్ తీసేసి, మనమేమో అమెరికా దేశమేమో సుంకాల మీద సుంకాలు వేస్తూ ఉంది, సొప్పు సొప్పు చేస్తా ఉన్నాడు, తూము దింపుతున్నాడు నరేంద్ర మోడీ. కానీ నరేంద్ర మోడీ మాత్రం ఇక్కడ టెక్స్టైల్ మిల్లర్స్ తోటి కుమ్మక్కై వాళ్లకు పత్తి తక్కువ ధరతోటి వస్తే టెక్స్టైల్ మిల్లర్స్ అందరూ కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎన్నికలలో నిధులు ఇస్తారు, ఎన్నికల డబ్బులు ఇస్తారు, అది చేస్తారు. మొన్న ఆగస్టు పంతొమ్మిది తారీఖు నాడు లెవెన్ పర్సెంట్ సుంకాన్ని ట్యాక్స్ తీసేసి మేము బీఆర్ఎస్ పార్టీ ఒకటే డిమాండ్ చేస్తా ఉంది, ఉన్నటువంటి పదకొండు శాతమే కాదు యాభై శాతం సుంకాన్ని పత్తి ఏదైతే మరి దిగుమతి జరుగుతుందో దానిపైన కూడా విధించాలి. మీరు ఎందుకంటే బయట దేశం నుంచి మన దేశానికి వస్తున్నప్పుడు యాభై శాతం పెంచడానికి నరేంద్ర మోడీకి అవకాశం ఉంది. వేరే దేశాలు ఎందుకు అదే మన దేశంకి వచ్చే వస్తువుల మీద పెంచుతున్నారు, మరి నువ్వెందుకు వేరే దేశం నుంచి కాటన్ వచ్చి ఇప్పుడు మిల్లర్స్ దగ్గర స్టాక్ అయితే రేపు రైతులకు పంట వస్తుంది అక్టోబర్ నవంబర్, అప్పటికి మిల్లర్ల దగ్గర కాటన్ స్టాక్ అయిపోయింది, పత్తి అవసరం లేదు, కొనరు. కొన్నప్పుడు ఎవడు రైతు రావడా? రైతులు మీరు మోసం చేస్తున్నట్టే కదా. ఇద్దరు బడే భాయ్ చోటే భాయ్ మిల్కే दोनों को काश्तकारों को दोनों मिलके लूट रहे, काश्तकारों को परेशान कर रहे. అందుకొరకే పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు, మా రైతుల ప్రభుత్వం నరేంద్ర మోడీ, మా రైతుల ప్రభుత్వం రేవంత్ రెడ్డి అని. ఈ చోటే బాయ్ బడే బాయ్ కలిసి ఇద్దరు కలిసి బాంటగాళ్ళు ఈ రాష్ట్రం యొక్క రైతాంగాన్ని, ఆదిలాబాద్ జిల్లా రైతాంగాన్ని సర్వనాశనం చేస్తున్నారు. కొత్త మార్కెట్ సిస్టమ్, కాటన్ కూడా కొనుగోలు చేసే సిస్టమ్ తెస్తే బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. పాత పద్ధతితో కొనుగోలు జరగాలి. ఈ దిగుమతి సుంకాన్ని కూడా పదకొండు శాతమే కాదు యాభై శాతం సుంకం పెట్టాలని చెప్పి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ రేపటి నుంచి మా నాయకులందరితో మేము మాట్లాడుకుని రేపు పాదయాత్ర చేసే కార్యక్రమమా లేకుంటే పాదయాత్ర చేసి రైతులతోటి పెద్ద ఎత్తున ఒకనాడు డేట్ ఫిక్స్ చేసి కేటీఆర్ గారితో హరీష్ రావు గారితో అతి తొందరలో రైతులతోటి ఒక నిరసన ఆందోళన కార్యక్రమాలు కూడా ఈ జిల్లాలో ఏర్పాటు చేస్తాం. ఈ జిల్లా హెడ్ క్వార్టర్ ఏర్పాటు చేస్తాం. ఇక్కడి నుంచే రైతుల కార్యక్రమం గతం.